Select చేసుకోండి ఒకసారి. పీడబ్ల్యూఎం వచ్చాడు, పేజ్ నెంబర్ వన్. ఇప్పుడు ఉన్నది ఏంటి మనకి ఇక్కడ? పేజ్ నెంబర్ వన్ కదా, అందులో లేదు. సెకండ్ పేజ్ నెంబర్ త్రీ చూడండి, ఇందులో నా కాంపోనెంట్స్ కనిపిస్తున్నాయి రమేష్ మనకి కాంపోనెంట్ కూడా లేదు కాబట్టి ఇక్కడ మనకి లైటింగ్ సెక్షన్ లేదన్నమాట. And next page number five, page number five లో చూడండి, ఇంత పెద్ద సెక్షన్ ఇచ్చాడు.
Five.
ఇందులో ఇందులో ఎక్కడ కనిపిస్తుందా మనకు కావాల్సింది? అంటే జూమ్ చేయకపోయినా అట్లీస్ట్ ఐడెంటిఫై చేస్తున్నారు లేదు ఇక్కడ కాంపోనెంట్స్ బట్టి మనం సెక్షన్ ఐడెంటిఫై చేస్తున్నాం ఇక్కడ. అండ్ నెక్స్ట్ సేమ్ అదే పేజ్, పేజ్ నెంబర్ నైన్. ఇందులో చూడండి ఒకసారి, ఇందులో ఐడెంటిఫై వస్తుందా? ఒకసారి జూమ్ చేస్తాను. ఇప్పుడు
ఐడెంటిఫికేషన్ డిస్ప్లే సంబంధించిన
ఏమిచ్చాడు ఇక్కడ?
Charging change
V S W W L E D voltage switching coil ఉందా?
clear
V P H power, V P H power నుంచి ఏమవుతుంది? ఫస్ట్ జీరో ప్రెషర్ వచ్చాడు ఇక్కడ. దీని తర్వాత four point seven U H coil ఇచ్చాడు. దీని తర్వాత ఏం చేశాడు ఇక్కడ? ఐసీలో స్విచ్ చేసాడు, ప్లస్ మళ్ళీ డయోడ్కి కనెక్ట్ చేశాడు ఇక్కడ. ఐసీలో స్విచ్ చేసాడు ప్లస్ డయోడ్కి కనెక్ట్ చేశాడు. డయోడ్ సెకండ్ సైడ్ ఇక్కడ కనెక్ట్ అయింది, మళ్ళీ ఐసీలో కనెక్ట్ అయింది ఇక్కడ Vrec W L E D and next out Vrec L E D anode. ఇక్కడ వీరెక్ ఎల్ఈడి యానోడ్ దొరికిందా లైటింగ్ సెక్షన్? మరి ఈ ఏఐసి ఒకసారి చూడండి ఇక్కడ. ఓకే, నెక్స్ట్ ఇంకా చూడండి ఇక్కడ ఏమి ఇచ్చాడు? వీరెక్ డబ్ల్యూ ఎల్ఈడి, ఇదే లైన్ కదా యానోడ్ లైన్ బయటకు వచ్చేసింది. And next W L E D sink one sink two. ఏంటి సింక్ వన్ సింక్ టూ ఏంటి? Cathode one cathode two. K one అని ఇస్తాడు, క్యాథోడ్ అని ఇస్తాడు, లేదంటే సింక్ అని చెప్పేసి ఇస్తాడు, లేదంటే ఎల్ఈడి వన్ ఎల్ఈడి టూ అని కూడా ఇస్తాడు. ఇవన్నీ ఏంటి మనకి ఇక్కడ feedback lines. And next
C A B C.
C A B C ఇచ్చాడా లేదు ఇక్కడ? లాస్ట్ నిమిషం మళ్ళీ బయటకు వచ్చాను L C M P W M C A B C control line వచ్చింది.
C M P W M C B.
నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఏం ఇచ్చాడు? బిఎస్డబ్ల్యూ డిస్ప్లే అని ఇచ్చాడు. కానీ మనం ఏం చదువుకున్నప్పుడు లైటింగ్ మాత్రమే కాబట్టి డిస్ప్లే సెక్షన్ కాదు ఇక్కడ. అంటే మనకు కావాల్సింది ఎక్కడ వరకు ఇక్కడ డబ్ల్యూఎల్ఈడి ఏంటి? లైటింగ్ వరకే. ఇక్కడ డబ్ల్యూఎల్ఈడి ఎక్కడ నుంచి one two three four five six six pin ఎన్ని సిక్స్ బాల్స్ కనెక్ట్ అయినాయి ఈ ఐసీలో. ఈ ఐసీ ఎన్ని బాల్స్ ఉన్నాయి చూడండి. ఫస్ట్ ఇక్కడ ఏమిచ్చాడు? I C number U eight zero one.
One.